హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ ఈరోజు వీడియో వచ్చేసి అయితే శ్రీవారి సేవా శారీస్ అండి. నేనైతే శ్రీవారి సేవా శారీస్ వచ్చేసి నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే ఒక వీడియో అయితే పెట్టానండి. ఆ వీడియోకి నాకైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. బట్ మళ్ళీ ఒక వీడియో వీడియో అయితే అప్లోడ్ చేద్దామని చెప్పేసి నేనైతే ఈరోజు వీడియోలో శ్రీవారి సేవ సేవా శారీస్ అయితే చూపిస్తున్నాను. బట్ చూడండి ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎవరికైనా నచ్చినట్టయితే, ఎవరికైనా శారీస్ కావాలన్నా కూడా మీరైతే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఓకే అండి, వీడియోలోకి వెల్ వెళ్ళే ముందైతే ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? శారీస్, శ్రీవారి సేవా శారీస్ చాలా బాగుంటాయండి శారీస్ వచ్చేసి అయితే. బట్ ఇప్పుడు చాలా మంది సేవాకైతే వెళ్తున్నారండి. ఓకేనా? క్వాలిటీ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీ విషయంలో hundred percent hundred percent guarantee అయితే ఉంటుంది. బట్ మన దగ్గర వచ్చేసి టూ క్వాలిటీస్ అయితే ఉన్నాయండి. ఇది ఒక క్వాలిటీ ఉంది, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక క్వాలిటీ అయితే ఉందండి. ఇది ఒక క్వాలిటీ. క్వాలిటీ విషయంలో మీకు టూ కూడా డిఫరెంట్ అయితే తెలిసిపోతుంది. చూడండి, మనకు వీడియోలోనే కనిపిస్తుంది. ఇది కొంచెం లైట్ జార్జెట్లో అయితే డిఫరెంట్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. బట్ ఈ శారీస్ వచ్చేసి అయితే ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ చాలా బాగుంటుంది క్వాలిటీ విషయంలో అయితే. ఇది వచ్చేసి అయితే త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి టూ క్వాలిటీస్ మాత్రమే ఉన్నాయండి. మీకు త్రీ ఫిఫ్టీది కూడా క్వాలిటీ ఓకే, చాలా బాగుంటుంది. బట్ దీనికన్నా కొంచెం తక్కువ ఉంటుందండి. ఓకేనా? నేను శారీ ఎలా ఉంటుందని ఒకటైతే చూపిస్తాను చూడండి. ఇలా మనకి ఆరెంజ్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. బట్ ఇప్పుడైతే సేవకి చాలా మంది అయితే వెళ్తున్నారండి. ఒకప్పుడు సేవ అంటే ఎవరు కూడా వెళ్ళకపోయేది. అలాంటిది ఇప్పుడు ten twelve fifty members group లాగా వచ్చేసి చాలా మంది అయితే సేవకైతే వెళ్తున్నారు. ఓకేనా? ఇలా శారీ టోటల్గా అయితే వస్తుందండి. కిందికి వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్లో ఉంటుంది, పైకి వచ్చేసి అయితే ఇలా కొంచెం స్మాల్ బార్డర్లో అయితే వస్తుందండి. ఓకేనా? చూసారా ఎంత జార్జెట్ క్లాత్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, ఎట్లా పడిపోతుందో చూడండి. ఇలా అయితే ఉంటుంది శారీ ఇలా. ఓకేనా? బట్ మనకి పళ్ళు పాట వచ్చేసి అయితే ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు పట్ శారీకి four hundred rupees plus shipping. ఇది వచ్చేసి అయితే పళ్ళు పట్ బ్లౌజ్. బట్ మనకి దీంట్లో బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ అంటే మెరూన్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది శారీలోనే ఇలా.
విత్ బ్లౌజ్ కూడా వస్తుంది, మెరూన్ కలర్ బ్లౌజ్. ఓకేనా? చూసారు కదా, maroon colour blouse. Sari border కలర్లో వచ్చేసి మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. క్వాలిటీ కూడా బ్లౌజ్ శారీకి తగ్గ చాలా బాగుంటుంది. డార్క్ మెరూన్ కలర్లో వచ్చేసి ఎగ్జాక్ట్లీ బార్డర్ కాంట్రాస్ట్లోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఓకేనా? నాకైతే చాలా రెస్పాన్స్ అంటే చాలా అంటే చాలా బాగుందండి శ్రీవారి సేవ శారీస్లో అయితే. ఇలా చూడండి. ఓకేనా? ఇదైతే మనకి ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో పడుతుందండి. బట్ మీకు హండ్రెడ్ కాదు, టూ హండ్రెడ్ కాదు, ఎన్ని శారీస్ కావాలన్నా అన్ని శారీస్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. కాంటాక్ట్ అయ్యే వాళ్ళైతే eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా? మీకు ఏ క్వాలిటీలో కావాలన్నా కూడా నేనైతే పంపిస్తానండి. ఇలా చూడండి శారీ వచ్చేసి అయితే. బట్ సెకండ్ వన్ క్వాలిటీ వచ్చేసి అయితే మనకి ఇలా అయితే ఉంటుందండి. ఓకేనా? చూపిస్తాను నేను. ఇది కూడా ఒక మీకు పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. బట్ ఇలా చిన్న ఫోల్డ్లో వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. బార్డర్ కూడా దీనికి మెరూనే వస్తుంది. బట్ ఆ శారీకి వచ్చేసి డార్క్ కలర్లో ఉంటుంది, కొంచెం దీనికి వచ్చేసి లైట్ కలర్ అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా అయితే వస్తుంది. బట్ పళ్ళు ప్లస్ పళ్ళు అయితే ఇలా టో ప్లెయిన్ లైన్స్ అయితే వస్తుంది చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ప్లెయిన్ లైన్స్ అయితే వస్తుంది. బట్ బ్లౌజ్ విషయంలో వచ్చేసి అయితే మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఆ శారీకి వచ్చేసి మనకి బార్డర్ కలర్లో డార్క్ మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది కదా. బట్ ఈ శారీకి మాత్రం రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. సేమ్ ఆరెంజ్ అండ్ బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్లో. ఇది శారీలో మ్యాచింగ్ అంటే రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. దీంట్లో ఆపోజిట్ బ్లౌజ్ అయితే లేదు, బార్డర్ కాంట్రాస్ట్ మెరూన్ అయితే రాలేదు. శారీ కలర్ కాంబినేషన్ అయితే బ్లౌజ్ వచ్చిందండి. దీనికి వచ్చేసి అయితే మనము plain two by two blouse, maroon colour plain two by two blouse అయితే తీసేసుకోవాలి. ఎందుకంటే రన్నింగ్ బ్లౌజ్ బాగుండదు కాబట్టి plain two by two blouse అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదైతే three fifty three three fifty free shipping అండి. ఓకేనా? స్మాల్ ఫోల్డ్ ఈ శారీ వచ్చేసి అయితే స్మాల్ ఫోల్డ్ ఇట్లా వస్తుంది ఇలా. ఓకేనా? చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా బాగుంటుంది. బట్ ఆ శారీతో పోలిస్తే ఈ శారీ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇదైతే త్రీ ఫిఫ్టీ అండి షిప్పింగ్. ఇదైతే ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. ఓకేనా? మీకైతే ఇందులో ఏ శారీ కావాలన్నా కూడా నాకైతే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? చాలా బాగుంటుంది శారీస్ వచ్చేసి అయితే. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అన్ని శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. బట్ హండ్రెడ్ పీసెస్ ఎబో కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి, ఓకేనా? శారీస్ అయితే చూసారు కదా, ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి సిస్టర్, ఓకేనా? చూసారు కదా సేవా శారీస్ అయితే ఎలా ఉన్నాయో చూసారు కదా. శారీస్ ఎవరికైనా కావాలంటే కూడా మీరు నాకైతే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అయితే నేను కింద నెంబర్ కూడా నేను పిన్ చేస్తాను. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి, బాయ్.